కొన్ని దినాలుగా మీరు ఒక విషయం కొరకై ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థనలో దేవుడు ఆలకించాడు, మీ మొరకు ఆయన చెవి యొగ్గాడు. అయితే మీ ఎదురుగా ఉన్న సమస్యను తీసివేయమని మీరు అడిగారు. ప్రభు మీ ప్రార్థనను ఆలకించి ఎక్కడైతే మీరు అలజడి చెందుతున్నారో, ఎక్కడైతే మీరు గందరగోళానికి గురవుతున్నారో, ఎక్కడైతే మీరు భయపడుతున్నారో ఆ తీవ్రతను తగ్గించాడు, ఆ పరిమాణాన్ని తగ్గించాడు. ఎక్కడ మీరు అలజడి చెందుతున్నారు, ఎక్కడ మీరు గందరగోళానికి గురవుతున్నారు, ఎక్కడ మీరు భయపడుతున్నారు? ఆబ్వియస్లీ అంతరంగములో మనకు భయం, ఆందోళన ఎక్కడ కలుగుతాయి? బాహ్యమైన వాటిని చూసి నువ్వు భయపడుతున్నావు, బాహ్యమైన వాటిని చూసి నువ్వు ఆందోళన చెందుతున్నావు, బాహ్యమైన వాటిని చూసి అలజడి చెందుతున్నావు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. అయితే వాటి యొక్క పరిమాణం ఎక్కడ తగ్గించాలి? అంతరంగంలో తగ్గించాలి. నీ లోపల నుంచి పుడుతున్నాయి అవన్నీ. బాహ్యమైన వాటిని నీ కళ్ళతో చూసి అంతరంగమందు నువ్వు అలజడి చెందుతున్నావు. నువ్వు ప్రార్థన చేసావు, ప్రభువా నా ఎదురుగా ఉన్న ఈ సమస్యను నేను ఎదుర్కోలేకపోతున్నాను, ఇది నాకు భయాన్ని పుట్టిస్తుంది, ఆందోళన పుట్టిస్తుంది, దుఃఖాన్ని పుట్టిస్తుంది, నిద్ర లేకుండా చేస్తుంది, దయచేసి తీసివేయి అని నువ్వు ప్రార్థన చేసావు. అయితే ప్రభు ఏం చేస్తాడంటే, ఆయన చేసే పని ఏంటంటే తీసివేయటం కాదు, అసలు అది నీకు భయాన్ని పుట్టిస్తుంది కదా, ఎక్కడ నుంచి ఆ భయం పుడుతుంది నీకు, అక్కడ నెమ్మదినిస్తాడు, అక్కడ సమాధానాన్ని ఇస్తాడు, అక్కడ శాంతిని నీకు అనుగ్రహిస్తాడు. ప్రభువారు అన్నాడు, నా శాంతినే నీకు అనుగ్రహించి ఉన్నాను అని అన్నాడు. నువ్వు ఎప్పుడైనా సమస్యను తీసివేయమని కాదు, సమస్య మీద జయాన్ని ఇవ్వు అని అడగాలి. మొదటిగా నీకు జయం ఎక్కడ కలుగుతుందంటే నీ అంతరంగమందు కలుగుతుంది. మనమేమో బాహ్యమైన వాటి వైపు చూసి అయ్యో ఇంకా తీసివేయలేదే తీసివేయలేదే అని మనం బాధపడతాం. ప్రభు ఏమో కాదు బిడ్డ, నీ అంతరంగముందున్న అలజడిని తొలగిస్తే బాహ్యమైన వాటిని నీకు చూసినప్పుడు భయం ఉండదు అని అన్నాడు. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు ఎలీషా ఎలీషా శిష్యుడు ఇద్దరు కూడా ఒకే ఇంట్లో ఉన్నారు. చూడండి, ఎలీషా అంతరంగమందు ఏముందంటే శాంతి ఉంది. దాసుడు బయటకు వచ్చి చూస్తే చుట్టూ సైన్యం ఉండేసరికి లోపల నెమ్మది లేదు, భయం వచ్చేసింది, ఆందోళన కలిగింది. పరుగు పరుగును వచ్చాడు, అయ్యోహో నా యజమానుడా, అయిపోయింది మన పని అయిపోయింది. దేన్ని చూశాడు? బాహ్యమైన సైన్యాన్ని చూసినప్పుడు, బాహ్యంగా చుట్టూ ఆవరించి ఉన్న పరిస్థితులను చూసినప్పుడు వెంటనే దాసుని యొక్క గుండెల్లో అలజడి పుట్టింది, ఆందోళన వచ్చింది, భయం వచ్చింది, దుఃఖం వేసింది. ఇక మా పని అయిపోయింది అని అనుకున్నాడు. వెంటనే యజమానుడికి వచ్చి చెప్పాడు. ఎలీషా బయటకు వచ్చాడు. ఏమైనా భయం ఉందా? ఆందోళన ఉందా? దుఃఖం ఉందా? వేదన ఉందా? ఏమి లేదు. ఆయన యొక్క మనోనేత్రాలు తెరవబడి అంతరంగమందు శాంతి కలిగింది. ఎలీషా దేవుని ఆత్మ కలిగిన వాడు. ఎలీషా ఏం చూస్తున్నాడు? బాహ్యమైన వాటిని చూడటం లేదు. ఎలీషా అదృశ్యమైన వాటిని చూస్తున్నాడు. మన దేవునికి ఉన్న పేరేంటంటే ఆయన అదృశ్యమైన దేవుడు. Have you got my point? మనం అనుకునేది ఏంటంటే దేవుడు బాహ్యమైన వాటినే సృజించాడు అనుకుంటున్నాము. ఆయన సృష్టిని సృజించినప్పుడు బాహ్యమైనవి అదృశ్యమైన వాటిని కూడా సృజించాడు. విశ్వాసం అంటే ఏమిటి అని హెబ్రీ గ్రంథకర్తను అడిగితే ఆయన అన్నాడు, దృశ్యమైనవి అదృశ్యమైనవి అని అన్నాడు. మనం ఏ విధంగా అయితే దృశ్యమైన వాటిని నమ్ముతున్నామో అవి ఉన్నవని నమ్మాల్సిన మరో కోణం ఏంటంటే అదృశ్యమైనవి కూడా ఉన్నవి అని నమ్మాలి. ఎందుకంటే దృశ్యమైన వాటిని నడిపించేది అదృశ్యమైన శక్తి. Have you got my point? అంటే దేవుడు బాహ్యమైన వాటిని, మిమ్మల్ని భయపెట్టే వాటిని ఆ విషయంలో మీకు జయాన్నిచ్చే ముందు మీ అంతరంగమందు అదృశ్యమైన శక్తిని మీలోకి పంపిస్తాడు. ఆ అదృశ్యమైన శక్తి మీకు కనిపించని అంతరంగంలో పనిచేయటం ప్రారంభిస్తాడు. మీకు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదినిస్తాడు. అసలు బాహ్యమైనవి పనిచేయాలి అంటే అదృశ్యమైనవి మొదటిగా పనిచేయాలి. ఎలా బ్రదర్? ఇప్పుడు నేను మీకు ఒక ప్రశ్న వేస్తాను. ప్రతి ఉదయం మీరు సూర్యుడు ఉదయించడం చూస్తున్నారు, యాజ్ వెల్ యాజ్ సూర్యుడు పనిచేయటం చూస్తున్నారు. ఎలా బ్రదర్? మీకు ఎండ తగులుతుందా? తగులుతుంది. సూర్యుడు ఉదయాన్నే పైకి రావడం చూస్తున్నారు, అలాగే నడినెత్తి మీదకి రావడం చూస్తున్నారు, అలాగే ఆయన అస్తమించడం కూడా చూస్తున్నాం. అసలు సూర్యుడు ఎలా పనిచేస్తున్నాడు? ఇది మనకు ఉన్న ప్రశ్న. అంటే అదృశ్యమైన శక్తి బాహ్యంగా కనిపిస్తున్న సూర్యుడిలో పనిచేస్తుంది. అదే దేవుని శక్తి. అంటే మనం బాహ్యమైన వాటిని చూసి అన్ని విషయాల్లో మనం ఏమనుకుంటామంటే, ఇక ఏముంది, మన పని అయిపోయింది, మనకెవరు సహాయం చేయట్లేదు, నా ప్రార్థనలు దేవుడు కూడా ఆలకించట్లేదు, నా భవిష్యత్తు అల్లాకొల్లాలం అయిపోయింది, ఇంకేముంది అనని మనం భ్రమపడతాం. ఇది భ్రమపరచు ఆత్మ.
నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బాహ్యమైన వాటిని తీసివేస్తే ఏంటి, తీసివేయకపోతే ఏంటి? అంతరంగమందు ఎవడైతే నెమ్మదిగా ఉంటాడో వాడి ప్రార్థనకు ఆన్సర్ వచ్చింది. కొన్నిసార్లు ఆయన బాహ్యమైన వాటిని తీసివేయడం ద్వారా ఆయన యొక్క అదృశ్యమైన లక్షణాలను తెలియజేస్తాడు. కొన్నిసార్లు ఆ అదృశ్యమైన దేవుడు అంతరంగమందు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని ఇవ్వడం ద్వారా ఆయన కార్యాలు చేశాడు అని మనకు తెలియజేస్తాడు. ఎందుకంటే ప్రభు అన్నాడు, నా శాంతినే నేను మీకు అనుగ్రహించి ఉన్నాను అని అన్నాడు. ఇప్పుడు శాంతి మనకి ఎక్కడ కలుగుద్ది? బాహ్యంగా కలగదు, అంతరంగంలో కలుగుతుంది. భయము కానీ, దుఃఖము కానీ, వేదన కానీ, శోధన కానీ, ఆందోళన సమస్తాన్ని జయించే శక్తి అంతరంగమందు మనకు పుడతా ఉంటుంది. అందుకే భక్తుడు అన్నాడు, నా అంతరంగమందు నాకు నూతనమైన మనస్సును పుట్టించు ప్రభువా అని అన్నాడు. Have you got my point? మనకు పుట్టే శాంతి, సమాధానం, నెమ్మది, నూతనమైన మనస్సు అంతరంగంలోనే పుడతాయి. యాజ్ వెల్ యాజ్ భయము, ఆందోళన, దుఃఖం, ఇవి కూడా మనకు ఎక్కడ పుడతాయండి? అంతరంగంలోనే పుడతాయి. ఈ అంతరంగంలో ఎప్పుడైతే దేవుడు శాంతిని నెలకొల్పాడో, ఇక బాహ్యమైన వాటిని చూసినప్పుడు ఇక మనకు భయం కానీ, ఆందోళన కానీ, దుఃఖము కానీ, వేదన కానీ ఏవి ఉండవు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు కూడా ప్రభువా నా అంతరంగంలో నాకు నూతనమైన మనస్సును పుట్టించయ్యా, బాహ్యమైన ఈ యొక్క సమస్యను నేను ఎదుర్కోలేకపోతున్నాను, నాకు నెమ్మది నువ్వు. నేను మీకు ఒక రహస్యం చెప్తాను. ఎప్పుడైతే మీరు నెమ్మదిగా ఉంటారో, సమాధానంగా ఉంటారో, శాంతి కలిగి ఉంటారో, మీ ఎదురుగా ఉన్న చిక్కు ప్రశ్నలన్నిటికీ జవాబును మీరే వెతుకుతారు, మీరే కనుక్కుంటారు, మీరే వాటిపైన జయాన్ని పొందుకుంటారు. ఇంకొక ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతాను. మీరు ఆందోళనలో ఉన్నారు, భయంలో ఉన్నారు, అలజడి చెందుతూ ఉన్నారు. మీ ఎదురుగా కొండలాంటి సమస్య వచ్చింది. ఆ సమస్యను మీరు ఎలా సాల్వ్ చేయగలుగుతారు? సాల్వ్ చేయలేరు. సమస్యకు పరిష్కారాన్ని కనుగొనాలి అంటే మొదటిగా మీ అంతరంగమందు శాంతి నెలకొల్పబడాలి. ప్రభువు మనకిచ్చే ఒక గొప్ప సాంత్వన, నెమ్మది, సమాధానం ఏంటంటే మన అంతరంగమందు మనకు శాంతిని కలుగు చేస్తాడు. ఈ శాంతిని కలుగు చేసినప్పుడు ప్రభు అంటాడు, ఆ చిక్కు ప్రశ్నలో ఉండి నువ్వు బయటకు వచ్చే మార్గాన్ని నువ్వు కనుగొను అని అంటాడు. అదేంటి ప్రభువా, నువ్వు తీసివేయవా అంటే ఆయన అంటాడు, బిడ్డ నీవు నా స్వరూపానివి, నా పోలిక చొప్పున నిర్మించబడిన వ్యక్తివి, నేను నీతో చేపిస్తాను పనులు, నువ్వు చెయ్యి, నువ్వు చేయగలవు, you can అని అంటాడు. ప్రభు నువ్వే చేయి ప్రభువా అని మనం చాలాసార్లు అంటాం. అయితే ప్రభు అంటాడు, నువ్వు వెళ్ళి ఆ యుద్ధ భూమిలో నిలబడిపో అని అంటాడు. ఇప్పుడు మనకు భయం, యుద్ధ భూమిలో నిలబడాలంటే మనకు భయం.
కదా. ప్రియమైన సహోదరి సహోదరు, నరుని యొక్క జీవితం యుద్ధభూమి లాంటిది. ఎక్కడ సమస్య ఉందో అక్కడికి వెళ్ళి నిలబడు అని అంటాడు. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ప్రభువా, ఆడికి వెళ్తే ఆ శత్రువు నరికేస్తాడు, ఆ బాహ్యమైన వ్యక్తులు మమ్మల్ని నరికేస్తారు, ఆ బాహ్యమైన సమస్య నన్ను అతలాకుతలం చేసేస్తాను, నేను బాను ప్రభువా, నువ్వే చెయ్యి అని మనం అంటాం. ప్రభు అంటాడు, కాదు కాదు, నువ్వు వెళ్ళి నిలబడు. ప్రభువుకున్న ఒక ఏకైక లక్షణం ఏంటంటే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయన నమ్మిన వారికి కూడా అసాధ్యమేది కానే కాదు. ఏ చేతులతో అయితే ఆయన స్వస్థపరిచాడో, ఏ శక్తితో అయితే ఆయన స్వస్థపరిచాడో, ఆ స్వస్థత వరాలని ఆయన పోలిక చొప్పున నిర్మించబడిన నరులకు ఇచ్చాడు. సిమిలర్గా ఆయన ఏదైతే చేశాడో అది నిన్ను చేయమని చెప్తాడు. మనమేమో బాహ్యమైన వాటిని చూసి భయపడిపోతాం కదా. ఏ సిలువనైతే ఆయన మోసాడో ఆ సిలువను నువ్వు కూడా మోయి, నీకు కూడా ఈజీయే, నా కాడి సులువు అని అన్నాడు. ఏ విషయంలో అయితే ఆయన జయాన్ని పొందుకున్నాడో ఆ విషయంలో నీవు కూడా జయాన్ని పొందుకో అని అన్నాడు. ఏ శోధనలైతే ఆయన జయించాడో ఆ శోధనలను నువ్వు కూడా జయించు అని అన్నాడు. ఎవడైతే నన్ను వెంబడించాలని కోరుకున్నాడో వాడు నా సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి అని అన్నాడా? నా సిలువ నీడలో నడవండి అని అన్నాడా? అన్నాడండి. ఇంకో మాట అన్నాడండోయ్, జయించిన వానికే జీవవృక్ష ఫలాలు అని అన్నాడు. జయించిన వానికే తండ్రి యొక్క సింహాసనంలో స్థానం అని అన్నాడు. జయించిన వాడు నా దేవాలయంలో ధ్వజస్తంభం వలె స్థిరపడతాడు అని అన్నాడు. అన్నాడు కదా ఈ మాటలన్నీ. అంటే ఆయన ఏం చెప్తున్నాడు? నేను జయించాను, ఇదిగో నేను జయించి నా తండ్రి సింహాసనం అందు కూర్చుని ఉన్న ప్రకారం మీరు కూడా జయించండి. మీకు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని ఎందుకు ఇచ్చాడు అంటే మీరు జయించటానికి ఇచ్చాడు. Have you got my point? బాహ్యమైన వాటిని మీరు జయించాలి అంటే మొదటిగా మీ అంతరంగమందు ఆ భయాన్ని జయించాలి. ఇప్పుడు ఆయన యుద్ధ భూమిలోకి వెళ్ళి ఇక జయించు అని అంటాడు. మనం ఏమనుకుంటాం? ప్రభువా నా వల్ల కాదయ్యా, నేను చేయలేనయ్యా అని అంటాం. దీని గురించి యాకోబు గారు ఏమంటారంటే, అరే మీకు విశ్వాసం ఉంది, బాగుందిరా, కానీ క్రియలు, విశ్వాసానికి తగిన క్రియలు కూడా ఉండాలి అని అన్నాడు. ప్రభువు మన హృదయంలో విశ్వాసాన్ని పెట్టాడు శాంతిని నెలకొల్పడం ద్వారా. ఇప్పుడు మనం చేయాల్సింది కార్యాలు చేయడం ప్రారంభించాలి. ప్రభు ఏది చేశాడో అది మనతో చేపిస్తాడు. ఇక మనం భయపడుతూ ఉండకూడదు. భయం నీలో కలుగుతుందంటే నీ ప్రార్థనకు ఆన్సర్ రాలా. ఇంకా ఆందోళన చెందుతున్నావంటే నీ ప్రార్థనకు ఆన్సర్ రాలా. అంటే నువ్వు మొదటిగా భయాన్ని జయించాలి, ఆందోళన జయించాలి, డిప్రెషన్ జయించాలి. ఇవి జయిస్తే నీ ఎదురుగా బాహ్యముగా ఉండే ప్రతి దాన్ని నువ్వు జయించగలుగుతావు. ప్రభు ఇచ్చే స్పందన మనకి డిఫరెంట్ డిఫరెంట్గా మనకు కనిపిస్తుంది. ఎలాగా? ఆందోళనలో ఉన్నప్పుడు ఒక రకంగా, నెమ్మదిగా ఉన్నప్పుడు ఒక రకంగా, కొన్నిసార్లు ఎలాంటి పరిస్థితులు ఉండవు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క స్పందన డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నప్పుడు అది మన మేలు కొరకే అని మనం గ్రహించాలి. మనల్ని స్థిరపరచడం కోసమే అని గ్రహించాలి. మనల్ని ఉజ్జీవపరచడం కోసమే అని గ్రహించాలి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక క్రైస్తవురాలు ఒక కలగన్నది నైటు. ఆ కలలో ముగ్గురు స్త్రీలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ముగ్గురు స్త్రీలు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువు వారు ముగ్గురు దగ్గరికి వెళ్ళాడు. ఆ కలలో ఆయన మొదటి స్త్రీ దగ్గరికి వెళ్ళి చిరునవ్వుతో శోభాతిశయముగా ప్రేమతో ఆమెతో మాట్లాడాడు. రెండో స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆమె తల మీద చేయి పెట్టి ఆయన ప్రేమను తెలియజేస్తూ తలను నిమిరాడు. మూడో స్త్రీ దగ్గరకు వెళ్లకుండా ఆమెను దాటివేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ కలలో చూస్తున్న కలకంటున్న ఆవిడ అనుకుంది, ఇదేంటిది, ఈ మూడో స్త్రీ ఎంత పాపాత్మురాలై ఉంటుంది, ప్రభు కనీసం ప్రేమతో మాట్లాడలేదు, కనీసం ఆమె దగ్గరికి వెళ్ళి తల కూడా నిమిరి ఆయన సమ్మతిని తెలియజేయలేదు, కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు, తన కన్నెత్తి ఆమె వైపు ఒక్కసారి కూడా చూడను కూడా చూడలేదు, ఏంటి ప్రభు అనని ఆమె అనుకున్నది. ఈలోపు ప్రభు వచ్చి, అమ్మా, నన్ను ఎందుకు నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు? మోకరించిన వారిలో మొదటి స్త్రీ నా ఇరుకు మార్గంలో నిలిచి ఉండాలి అంటే ఆమె పైన నా ప్రేమను ఆత్మీయతను కుమ్మరించాల్సిన అవసరత ఉంది. కాబట్టి నేను ఆమె దగ్గరికి వెళ్ళి నా ప్రేమను ఆప్యాయతను కుమ్మరించాను. రోజులో నేను ఆమెకు నా ప్రేమను ఆప్యాయతను ప్రతి క్షణం నేను కుమ్మరిస్తే ఆమె బలాన్ని పొందుకుంటుంది. అది లేకపోతే ఆమె విశ్వాసంలో జారిపోయిద్ది. కాబట్టి కొంతకాలం ఆమెకి నా ప్రేమ ఆప్యాయత కావాలి. ఇక రెండో స్త్రీకి బలమైన విశ్వాసము గాఢమైన ప్రేమలున్నాయి. కాబట్టి పరిస్థితులు ఎలా ఉన్నా, మనుషులు ఏమి చేసినా ఆమె తట్టుకొని నిలబడగలదన్న నమ్మకం ఆమెపై నాకుంది. కాబట్టి ఆమెతో నేను మాట్లాడలేదు, జస్ట్ తల నిమిరాను. మొదటి ఆమెకేమో నా ప్రేమ ఆప్యాయతలు కావాలి కాబట్టి, లేకపోతే ఆమె విశ్వాసంలో జారిపోయింది కాబట్టి ఆమెతో నేను మాట్లాడాను. రెండో ఆవిడకి విశ్వాసం ఉంది, ఆమె నమ్మకంగా ఉండగలదు కాబట్టి ఆమెపై నా ప్రేమను ఎస్ తల నిమిరి తెలియజేశాను. ఇక నేను అస్సలు గమనించలేదు, అస్సలు పట్టించుకోలేదు అని మీరు అనుకుంటున్న ఆ మూడో స్త్రీలో బహునాణ్యమైన విశ్వాస ప్రేమలు ఉన్నాయి. నేను ఆమెను ఉన్నతమైన పరిశుద్ధ సేవకు సిద్ధపరచడానికి అవసరమైన శిక్షణను ఇస్తున్నాను. ఆమెకు నా గురించి ఎంతో సన్నిహితం తెలుసు. నన్నెంత సంపూర్ణముగా ఆమె నమ్ముతుందంటే నా ఆమోదం అవసరమయ్యే వరకు బాహ్యమైన సూచన కానీ, మాటలు కానీ, చూపులు కానీ అసలు ఆమెకు అవసరమే లేదు. ఆమె జీవితంలోకి నేను అనుమతించే ఎలాంటి పరిస్థితిని బట్టి కూడా ఆమె కృంగిపోవడం కానీ దిగులు పడడం కానీ జరగదు. సాధారణ హృదయం నమ్మడానికి వీలు లేనంతగా అసంబద్ధముగా అహేతముగా అనిపించినప్పటికీ ఆమె నన్ను నమ్ముతుంది. ఎందుకంటే ఆమె జీవితంలో నేను నిత్యత్వం కోసం పనిచేస్తూ ఉన్నాను. ఆమె ఏ సూచన అడగదు. ఆమెకు నా పైన పూర్తి నమ్మకం ఉంది. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకునే శక్తి ఆమెకు ఉంది. కాబట్టి ఆమెకు ఆమెతో మాట్లాడటం కానీ, ఆమె తల నిమరటం కానీ ఇలాంటివి చేయకపోయినా ఆమె విశ్వాసంలో స్థిరంగా ఉండగలదు. ఆమె జీవితంలో నిత్యత్వం పొందుకోవాలని నేను పని చేస్తూ ఉన్నాను. ప్రజెంటు ప్రస్తుత కాలమందు ఆమెకు జవాబు దొరకకపోయినా ఆమె అంతరంగములో ఆమె నెమ్మదిగా ఉంది, సమాధానంగా ఉంది, శాంతి కలిగి ఉంది, విశ్వాసంతో ఉంది. ఇప్పుడు నేను చేస్తున్న పని బాహ్యంగా ఆమెకు కనిపించకపోవచ్చు, కానీ ఇకపై ఆమె గ్రహిస్తుంది అని చెప్పాడు. మనలో చాలామందికి ఉండే అపోహ ఏంటి? ప్రభు మాట్లాడితే మనకి నెమ్మది వచ్చింది, ప్రభు తల నిమిరితే ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, నాకు సమాధానం ఇచ్చాడు అని. ప్రభువు మనల్ని కొన్నిసార్లు దాటివేసి వెళ్ళిపోయాడు అంటే అది మనలో ఉన్న విశ్వాసం. ప్రభువు అసలు మన ప్రార్థనలు అస్సలు పట్టించుకోలేదు అని మీకు అనిపిస్తుందంటే ఆయన నీ జీవితంలో నిత్యత్వం కొరకు పనులు చేయటం ప్రారంభించాడు అని అర్థం, కార్యాలు చేయటం ప్రారంభించాడు అని అర్థం. నీవు బాహ్యమైన వాటిలో నుండి విజయాన్ని పొందుకోవాలని చూస్తున్నావు. ఆయన అంతరంగమందు నీకు శాంతిని నెలకొల్పి ఆయన నీ జీవితంలో నిత్యత్వాన్ని ఇవ్వడానికి పనిచేస్తున్నాడని మనం గ్రహించాలి. అర్థమైందా? దేవుడు మీకు నిత్యత్వం ఇవ్వాలి అని ఆయన పని చేస్తున్నాడు. ఆయన మొదటిగా మీ అంతరంగములో శాంతిని, సమాధానాన్ని నెలకొల్పాడు. బాహ్యమైన సమస్య బాహ్యంగానే కనిపిస్తుంది, అంతరంగంలో నెమ్మది కలిగింది. ఆయన బాహ్యమైన వాటిని తీసివేసే ముందు ఆయన నిత్యత్వం కొరకు నీ కొరకు పనిచేస్తున్నాడు. నిత్య జీవితం నీకు ఇవ్వాలి అని, ఈ బాహ్యమైన జీవితం అశాశ్వతమని, బాహ్యంగా ఉండే జీవితం కొంతకాలమే ఉంటుందని, ఈ బాహ్యమైన జీవితంలో చనిపోతే ఈ శరీరం కుళ్ళిపోతుందని ఆయన నీవు ఎరిగేలాగా చేసి ఆయన పరలోకంలో నిత్యము ఆయనతో యుగాయుగాలు ఉండటాని కోసం నీ జీవితంలో పనిచేస్తున్నాడు. ఆయన అన్నాడు, నా ప్రేమలో నేను మౌనంగా ఉన్నాను అంటే మాటల కందని రీతిలో లేదా మానవ హృదయాలకు అర్థం కాని విధముగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను ఆ మూడో వ్యక్తిని ప్రేమిస్తున్నాను అని తెలియజేశాడు. సిమిలర్గా ప్రియమైన సహోదరి సహోదరుడా, బాహ్యపరమైన ఎలాంటి ప్రేరణ లేకుండానే ఆయన ప్రేమకు మనం స్పందించగలిగితే, ఆత్మజ్ఞానంతో అత్యంత సహజంగా ఆయన మనం ఆరాధించగలిగితే, ఆయన మౌనంగా ఉన్నా నీ జీవితంలో కార్యాలు చేస్తున్నాడన్న విశ్వాసం నీకుంటే, ఆ మూడో వ్యక్తిలో ఉన్న విశ్వాసం, నెమ్మది, శాంతి, సమాధానం నీకు కూడా కావాలి అంటే నీవు విశ్వాసముతో ప్రభు యందు భక్తి శ్రద్ధలతో ఆయన సన్నిధిలో నాకు నెమ్మదినివ్వయ్యా, శాంతినివ్వయ్యా, సమాధానంనివ్వయ్యా అని అడగాలి. ఎలీషా యొక్క దాసుడికి నెమ్మది లేదు, ఆందోళన. ఈ ఆందోళనలో ఎలీషా తన దాసుడి కొరకు ప్రార్థన చేశాడు. ప్రభువా, ఈ దాసుని యొక్క మనోనేత్రాలు తెరువు. వాడు బాహ్యమైన వాటిని చూసి భయపడుతున్నాడు, వీడి అంతరంగంలో శాంతి కలుగునట్లుగా వీడి మనోనేత్రాలు తెరువు. అప్పుడు వాడు మనోనేత్రాలు తెరిచినప్పుడు వాడు అదృశ్యమైన, వారు చుట్టూ వేయబడిన అదృశ్యమైన శక్తి, సైన్యం, రథములు, గుర్రాలు, రౌతులను చూశారు. అప్పుడు ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. అందుకే మనం ఎప్పుడు ప్రార్థనలు అడగాల్సింది ఏంటంటే, ప్రభువా, నా మనోనేత్రాలు తెరువు, నీ శక్తిని తెలుసుకున్నట్లుగా నా అంతరంగములో నెమ్మదిని శాంతిని పుట్టించు, నా మనోనేత్రాలు తెరువు, నా అంతరంగములో శాంతిని నెలకొల్పే నీ అదృశ్యమైన శక్తిని, బలాన్ని నేను చూచున్నట్లుగా నీ కృప నాకు అనుగ్రహించయ్యా, నా మనోనేత్రాలు తెరువయ్యా. ఇహ సంబంధమైన దేవతలు నాకు గుడ్డితనాన్ని కలుగుజేసి, ఇహ సంబంధమైన ధనమనే విగ్రహం, భయమనే విగ్రహం, ఆందోళన అనే విగ్రహాలు నా మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలుగు చేశాయి. నా మనోనేత్రాలు తెరువు ప్రభువా అని అడగాలి. ఎప్పుడైతే దాసుని యొక్క మనోనేత్రాలు తెరవబడ్డాయో వాడు అదృశ్యమైన దేవుణ్ణి చూశాడు, అదృశ్యమైన శక్తిని చూశాడు. ఆ అదృశ్యమైన శక్తిని చూసినప్పుడు భయాన్ని, ఆందోళన వదిలిపెట్టి ధైర్యాన్ని పొందుకున్నాడు. హెబ్రీ గ్రంథకర్త ఏమంటున్నాడంటే, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. ఏంటది? విశ్వాసం. మనం బాహ్యమైన వాటిని తీసివేయటం వలననే కార్యాలు జరిగినాయని మనం అనుకుంటున్నాం. అదృశ్యమైన దుష్టశక్తులు నీ కుటుంబంలో, నీ జీవితంలో నువ్వు ముందుకెళ్లకుండా తిష్ట వేసినప్పుడు ప్రభు చేసిన మొదటి కార్యం ఏంటంటే, అదృశ్యమైన ఆ దుష్టశక్తులను అదృశ్యుడైన దేవుడు వాటిని తొలగించి నీకు నెమ్మదినిచ్చాడు. ఇది అసలు పాయింట్. మనకు నెమ్మది ఎప్పుడు కలిగిద్దంటే, మన కుటుంబంలో, మన జీవితంలో ఏలుబడి చేసే అదృశ్యమైన దుష్టశక్తులు వాటిని తీసివేయటం ద్వారా మన అంతరంగంలో మనకు నెమ్మది, శాంతి, సమాధానం కలుగుతుంది. ఆయన అదృశ్యుడై ఉండి అదృశ్యమైన కార్యాలు చేస్తున్నాడు, రుజువులు ఉన్నాయని నమ్మటమే విశ్వాసం.
మీలో ఎంతమందికి ఎస్ ప్రభువా, నా అంతరంగములో నూతనమైన మనస్సు నాకు కావాలి, నీ అదృశ్యమైన శక్తిని నా అంతరంగములో పుట్టించు. భక్తుడు ప్రార్థించినట్లుగా నా అంతరంగములో నూతనమైన మనస్సును పుట్టించు. రెండవది, నీ అదృశ్యమైన శక్తిని చూచినట్లుగా నా మనోనేత్రాలు తెరువయ్యా అని మీలో ఎంతమంది కోరుకుంటున్నారు? కోరుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మీ కుడి హస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహాగణుడైన రాజా, మీకు స్తోత్రములు. నీవు అదృశ్యుడు అయిన దేవుడవు, మా అంతరంగములో శాంతిని కలుగజేసేవాడవు. నీ అదృశ్యమైన శక్తిని చూచినట్లుగా మా మనోనేత్రాలు తెరిచే గొప్ప దేవుడు. ప్రస్తుత కాలమందు మా ఎదురుగా ఉన్న సమస్యలను చూసి మేము భయపడి ఆందోళన చెందేవారముగా ఉండక, పరిశుద్ధుడా, మా అంతరంగములో, నా అంతరంగములో, మా బిడ్డల అంతరంగాల్లో దయచేసి శాంతిని నెలకొల్పండి. బాహ్యమైనవి జయించుటకు మాకు విశ్వాసాన్ని అనుగ్రహించండి. మా మనోనేత్రాలు తెరవండి. పరిశుద్ధుడా, నువ్వు మా చుట్టూ ఉన్నావని, అదృశ్యమైన కార్యాలు జరిగిస్తున్నావని, దుష్టశక్తులన్నింటినీ మా చుట్టూ రాకుండా, మా కుటుంబంలో, మా జీవితాల్లో అవి వచ్చి అడ్డగించకుండా వాటిని నువ్వు జయిస్తూ ఉన్నావని, మా అంతరంగంలో నూతనమైన మనస్సును, శాంతిని నెలకొల్పుతున్నావని, నాయనా నిత్యత్వం కొరకు మా జీవితంలో నువ్వు పనిచేస్తూ ఉన్నావని మేము ఎరుగునట్లుగా మా మనోనేత్రాలు తెరవండి, మా హృదయాలు తెరవండి. మా బిడ్డల్లో ఉన్న భయాన్ని, ఆందోళన, దుఃఖాన్ని తొలగించి శాంతిని, సమాధానాన్ని నెలకొల్పమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.